పోలీసుల పేరుతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న వైనం. Welcome to GSTR KDP YouTube channel. నేను మీ ప్రసాద్. అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలంలో గత 3 రోజులుగా సైబర్ నేరగాళ్లు అత్యంత చాకచక్యంగా మండలంలోని పలువురిని బురిడి కొట్టిస్తూ సైబర్ నేరాలకు పాల్పడుతూ ఫోన్పేలు వేయించుకుంటూ పలువురిని మోసగిస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందుకు సంబంధించిన కొంతమంది ఎవరెవరికి ఎలాంటి ఫేక్ కాల్స్ వచ్చాయనే విషయాలు కూడా తెలుసుకుందాం. చాలామంది మోసపోవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరైనా మీకు ఫోన్ చేసి మా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆసుపత్రుల్లో ఉన్నారు, ఫలానా విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మీకు తక్షణమే కాసేపటికి మీ ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తాము, లేదా ఫలానా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తాము అని చెప్పిన వెంటనే మీరు డబ్బులు వేసి మోసపోకూడదనే వీడియో చేస్తున్నాం. తప్పకుండా ఈ వీడియోను అందరూ చివరి వరకు వీక్షించండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ఈ విషయాలను పంచుకొని ఎవరు మోసపోకుండా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎవరు మోసపోకుండా అందరినీ అప్రమత్తంగా ఉంచే దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం వహించాలని మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
హాయ్ అండి, నమస్తే. నా పేరు రజనీకాంత్. ఇక్కడ కుందుర్పిలో షాప్ ఉంది, ఫ్యాన్సీ స్టోర్. అయితే గత మనకి 2వ తారీఖున మనకి ఒక కాల్ అయితే వచ్చింది. నేను ఏఎస్ఐ ఆనంద్ రెడ్డి మాట్లాడుతున్నాను. మా కానిస్టేబుల్ కూతురికి బెంగళూరుకి పిలుచుకుపోయినారు బాగాలేకపోతే. ఒక 30,000 ఫోన్పే కావాల్సింది అర్జెంటు, పంపిస్తారా ఏమనుకోకుండా మీకు మళ్ళీ వచ్చి చేస్తామని చెప్పారు. నేనైతే దానికి స్పందించలేదు, ఎందుకంటే నా దాంట్లో అమౌంట్ అయితే ప్రస్తుతానికి అప్పుడు లేదు. అయితే దాని డీటెయిల్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నేను ఆ నంబర్ చెప్పిన వెంటనే ఈ విధంగా ఫీడ్ చేసుకున్నాను, ASI Anand Reddy sir police Kundurpi అని. మనకి ఇక్కడ 2వ తారీఖున కాల్ అయితే వచ్చింది 8:40కి. కాబట్టి ఈ విధంగా సైబర్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎవరు మోసపోకండి. ఎవరు ఫోన్పే ఏ ఉద్యోగి పేరు చెప్పి కూడా ఫోన్పే అడిగితే మాత్రం ఎవరు దయచేసి వేయకండి. వాళ్ళు వచ్చి కావాలంటే క్యాష్ ఇచ్చి వేయించుకుంటారు. మీరు ఏ విధంగా టెన్షన్ తీసుకోవద్దండి. అయితే ఈ మనకి కాల్ జస్ట్ ఇంకా అతను మాట్లాడుతున్న టైంలోనే మనకి గ్రూప్లో అప్పటికప్పుడు జిఎస్టీఆర్ గ్రూప్లో మనకి మెసేజ్ అయితే చూశాను నేను. ఈ విధంగా సార్ పేరు చెప్పి అమౌంట్ అడుగుతున్నారు, చాలా అప్రమత్తంగా ఉండని చెప్పేసి జిఎస్టీఆర్ గ్రూప్లో కూడా చెప్పారు. అదేవిధంగా నేను అప్రమత్తమై మనకి ఆ సార్కి కాల్కి రెస్పాండ్ కాలేదు. కాబట్టి మీరు కూడా దయచేసి ఎవరిని కూడా నమ్మకండి. ఎవరైనా వచ్చి అడిగినా కూడా లేదనే చెప్పండి, ఏం దాని గురించి టెన్షనే తీసుకోవద్దండి.
Hello, good morning. మొన్న 2వ తారీఖు సాయంత్రము 7 గంటలకి ఒక ఫోన్ కాల్ వచ్చి నేను ఏఎస్ఐ ఆనంద్ రెడ్డి అని చెప్తూ, నా బావమరిదికి యాక్సిడెంట్ అయింది, 70,000 రూపాయలు కావాలా, అర్జెంట్గా నువ్వు ఫోన్పే చెయ్యి, నేను స్టేషన్కి వచ్చి డబ్బులు ఇస్తానని చెప్పినాడు. సార్, నా దగ్గర అయితే ఫోన్పే లేదు, ఆ ఫెసిలిటీ నాకు 6 నెలల నుంచి స్టాప్ అయిపోయింది, నా దగ్గర అయితే డబ్బులు లేవు సార్ అని చెప్పినాను. కానీ మళ్ళీ ఒక 10 నిమిషాలకి ఇది ఫేక్ కాల్ అని చెప్పి మనకి జీటీఆర్ న్యూస్ నుంచి వచ్చింది. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇలా ఫోన్ చేస్తే మోసపోకండి.
అందరికీ నమస్కారం. నా పేరు రామ్మోహన్. ప్రస్తుతం నేను ఎల్ఐసి ఏజెంట్ ప్లస్ మా మిస్సెస్ వచ్చేసి ఆర్డీ ఏజెంట్గా వర్క్ చేస్తున్నారు. మనకి మొన్నటి రోజు కుందుర్పి ఏఎస్ఐ అని చెప్పేసి ఆనంద్ రెడ్డి అని చెప్పేసి కాల్ చేశారు. మా రిలేటివ్కి ఏదో ప్రాబ్లం ఉంది, హాస్పిటల్లో ఉన్నారు, తొందరగా నాకు ఒక 30,000 అడ్జస్ట్ చేయండి అని చెప్పేసి కాల్ చేశారు. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బు లేదని చెప్పేసి చెప్పాను. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత కాల్ చేస్తాను, అడ్జస్ట్ చేయండి మీ ఫ్రెండ్స్తో అని చెప్పేసి అడిగారు. కానీ ఇలాంటి మాటల్ని నమ్మకుండా ఎవరు కూడా జాగ్రత్తగా ఉండండి. సైబర్ మోసాలు చాలా జరుగుతున్నాయి. నాకు ఇంతకుముందు కూడా ఈ అనుభవం చాలా ఉంది. ఒకసారి ఇదే విధంగా కుందుర్పి ఆర్ఐ అని చెప్పేసి నాకు కాల్ చేసి దాదాపు 24,000 రూపీస్ వేయించుకున్నారు. అది మళ్ళీ కాల్ చేస్తే అతను ఎక్కడో విజయవాడ, విశాఖపట్నం ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాను.